దివంగత మహానేత నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ ట్యాంక్ బండ్ సమీపంలోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఆయన కుటుంబ సభ్యులు నివాళులు అర్పించిన సందర్భంగా జరిగిన సంఘటన పాత చర్చకు కొత్త రచ్చ తోడైనట్టయింది. ఎన్టీఆర్ కు నివాళులు అర్పించేందుకు ఎన్టీఆర్ ఘాట్ వద్దకు వచ్చిన బాలకృష్ణకు ఆయన అనుచరులు అక్కడున్న జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు చూపించారు. వీటిని చూసిన వెంటనే ఒకింత అసహనానికి గురైన balakrishna తన సహజ రీతిలో తీయించే అని హుకుం జారీ చేశారు. మామూలుగా అయితే balakrishna స్పందించే తీరుపై ఎవరూ పెద్దగా బలమైన కారణాలను ఆపాదించరు. balakrishna పెద్దగా వెనక ముందు ఆలోచించకుండా ఇన్స్టెంట్ గా ప్రతిస్పందించే వ్యవహార శైలి ఉండటమే ఇందుకు కారణం.
తీయించేయ్ ఇప్పుడే ఇప్పుడే తీయించేయ్ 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 తీయించేయ్.
ఎన్టీఆర్ కుటుంబానికి, ముఖ్యంగా balakrishna చంద్రబాబు కుటుంబానికి, ఎన్టీఆర్ కుటుంబంలో భాగమైన జూనియర్ ఎన్టీఆర్కు దాదాపు 15 సంవత్సరాల క్రితం మొదలైన అంతరం రాను రాను అగాధంగా మారడంతో ఈ ఇద్దరు బంధువుల కుటుంబాల మధ్య ఏ చిన్న పరిణామం చోటు చేసుకున్నా దాన్ని భూతద్దంలో చూడటం మొదలైంది. ఈ అగాధానికి రాజకీయ రంగు కూడా పులుముకుంటూ ఉండటంతో తరచూ ఇదొక వివాదంగా చూడటం మామూలయింది. అసలు ఈ వివాదం, అగాధం ఎందుకు ఏర్పడిందో చెప్పాలంటే కాస్త గతంలోకి వెళ్లి చూడాలి. హరికృష్ణ కుమారుడైన జూనియర్ ఎన్టీఆర్ను 2009 ముందు చంద్రబాబు నాయుడు దగ్గరకు చేరదీశారు. తమ బంధువుల కుటుంబానికి చెందిన ప్రణతిని జూనియర్ ఎన్టీఆర్కిచ్చి వివాహం జరిపించడంలో చంద్రబాబు బాగా చొరవ తీసుకున్నారు. 2009 అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి మద్దతుగా విస్తృత ప్రచారం చేశారు. ఇలా ప్రచారం చేసి హైదరాబాద్కు తిరిగి వచ్చే క్రమంలో ఖమ్మం వద్ద జూనియర్ ఎన్టీఆర్ రోడ్డు ప్రమాదానికి గురై తీవ్రంగా గాయపడ్డారు. కొన్ని నెలల పాటు పూర్తి విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది. ఇక్కడి వరకు ఇటు balakrishna చంద్రబాబు కుటుంబం, అటు జూనియర్ ఎన్టీఆర్ కుటుంబం మధ్య ఎలాంటి అపోహలు లేవు. ఆ తరువాతి కాలంలో ఇరు కుటుంబాల మధ్య రాజకీయ కోణం జోడవడంతోనే అంతరానికి బీజం పడింది. జూనియర్ ఎన్టీఆర్కు రాజకీయ ఆకాంక్షలు ఉన్నాయని, తన తాత ఎన్టీఆర్కు ఏదో ఒకరోజు తాను రాజకీయ వారసుడిని అవుతానని జూనియర్ ఎన్టీఆర్ భావిస్తున్నారని ఆయన్ను అభిమానించేవారు విస్తృతంగా భావించడం, వ్యాఖ్యానించడం మొదలైంది. ఇక్కడే ఇరు కుటుంబాల మధ్య అంతరం మొదలైంది. చంద్రబాబు నాయుడు తనయుడు బాలకృష్ణకు అల్లుడైన లోకేష్ను తెలుగుదేశం పార్టీకి భవిష్యత్ నాయకుడిగా ప్రొజెక్ట్ చేసే విధంగా తీసుకున్న పలు నిర్ణయాలు ఈ అంతరానికి ఆజ్యం పోసినట్లయింది. జూనియర్ ఎన్టీఆర్ను కాబోయే ముఖ్యమంత్రిగా, ఎన్టీఆర్ వారసుడిగా ప్రస్తావిస్తూ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పలు సందర్భాల్లో ఫ్లెక్సీలు పెడుతుండటంతో ఈ అంతరం రాను రాను అగాధంగా మారుతూ వస్తోంది. చివరికి చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో కూడా ఒక దశలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు వెలవడంతో అనుమానాలు బలపడుతూ వస్తున్నాయి. విజయవాడలోని హెల్త్ యూనివర్సిటీ పేరు నుంచి ఎన్టీఆర్ పేరును మారుస్తూ వైసీపీ ప్రభుత్వం ఓ ఏడాదిన్నర క్రితం నిర్ణయం తీసుకున్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కొంత స్పందించినప్పటికీ ఆయన స్పందించిన తీరు చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీకి పెద్దగా రుచించలేదు. ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు కుటుంబానికి సంబంధించి కొన్ని వ్యక్తిగత అంశాలు ప్రస్తావనకు వచ్చి చాలా రచ్చ జరిగినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఏమాత్రం స్పందించలేదని తెలుగుదేశం పార్టీ వారు బాగా నొచ్చుకున్నారు. ఆ సందర్భంలో ఎన్టీఆర్ కుటుంబానికి చెందిన పలువురు బహిరంగంగా ముందుకొచ్చి చంద్రబాబు కుటుంబానికి తమ పూర్తి మద్దతు, సంఘీభావం ప్రకటించారు. జూనియర్ ఎన్టీఆర్ నుంచి మాత్రం ఎలాంటి స్పందన రాలేదు. ఇవన్నీ ఒకెత్తైతే చంద్రబాబు నాయుణ్ణి అరెస్టు చేసి 50 రోజులకు పైగా రాజమండ్రి జైలులో ఉంచిన సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ నుంచి చంద్రబాబుకు సంఘీభావం వ్యక్తమవుతుందని తెలుగుదేశం పార్టీ నేతలు పలువురితో పాటు ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఆశించారు. ఈ అంశంపై కూడా జూనియర్ ఎన్టీఆర్ నుంచి ఏమాత్రం స్పందన రాకపోవడంతో ఇటు చంద్రబాబు కుటుంబానికి, balakrishna కుటుంబానికి, తెలుగుదేశం పార్టీలోని పలువురు నాయకులకు జూనియర్ ఎన్టీఆర్ పట్ల పూర్తి స్థాయిలో అసంతృప్తి పేరుకుపోయింది. ఇవి చాలవా అన్నట్లు చంద్రబాబు నాయుడు కుటుంబంపై రాజకీయంగా నిప్పులు చెరుగుతున్న కొందరు వైసీపీ నాయకులతో జూనియర్ ఎన్టీఆర్కు వ్యక్తిగతంగా సాన్నిహిత్యం ఉందన్న అభిప్రాయం లేదా అపోహ చాలా కాలంగా బలంగా ఉండటం వల్ల కూడా ఇరు కుటుంబాల మధ్య సంబంధాలు జటిలంగా మారాయి. ఆ నాయకులు ఓవైపు జూనియర్ ఎన్టీఆర్ను పొగడ్తలతో ముంచెత్తుతూ లోకేష్ పై తిట్ల వర్షం కురిపిస్తూ ఇద్దరి మధ్య పోలికల ప్రస్తావన తేవడంతో ఒక రకంగా ఇది అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. అయితే ఈ పరిణామాలన్నింటిపైన జూనియర్ ఎన్టీఆర్ సన్నిహితులతో పాటు ఆయనకు భారీ సంఖ్యలో ఉన్న అభిమానగణం వాదన, అభిప్రాయాలు వేరుగా ఉన్నాయి. తెలుగుదేశానికి మద్దతుగా 2009లో విస్తృత స్థాయిలో ప్రచారం చేసిన జూనియర్ ఎన్టీఆర్ను కావాలనే చంద్రబాబు నాయుడు కుటుంబం పక్కన పెట్టిందని జూనియర్ ఎన్టీఆర్ సన్నిహితులు బలంగా నమ్ముతారు. లోకేష్ రాజకీయ భవిష్యత్తుకు జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ అడ్డుపడతాడోనన్న అనుమానంతోనే చంద్రబాబు నాయుడు కుటుంబం జూనియర్ ఎన్టీఆర్ను కావాలని దూరం పెట్టిందని ఆయన అభిమానులు బహిరంగంగానే వ్యాఖ్యానిస్తుంటారు. ఇది నిజమా అబద్ధమా అనే అంశం కంటే దీనికి సంబంధించి ఇరుపక్షాల్లో ప్రబలంగా నాటుకుపోయిన భిన్నాభిప్రాయాలు, అపోహలే వారి మధ్య అంతరం రాను రాను పెరిగిపోవడానికి దారితీస్తున్నాయి. ఈ అపోహలను సరిదిద్ది ఇరు కుటుంబాలను కలిపి ఒక వేదిక మీదకి తెచ్చే గట్టి ప్రయత్నం వారిద్దరికీ సన్నిహితులైన వారెవరైనా చేశారా అంటే అనుమానమే.
మొత్తం మీద గడిచిన 15 సంవత్సరాలుగా జరుగుతున్న పలు పరిణామాలే తాజాగా ఎన్టీఆర్ ఘాట్లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించడానికి దారితీసింది.
తీయించేయ్ ఇప్పుడే ఇప్పుడే తీయించేయ్ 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 తీయించేయ్.
ఇక్కడ మరొక ముఖ్యమైన విషయాన్ని కూడా ప్రస్తావించాలి. ఎన్టీఆర్ ఘాట్ అనేది ఎన్టీఆర్ కుటుంబానికి చెందిన ఆస్తి ఏమాత్రం కాదు. ప్రజానాయకుడిగా తెలుగుజాతికి వెలుగు తెచ్చిన ఓ నాయకుడికి స్మృతిగా ఎన్టీఆర్ ఘాట్ను ప్రభుత్వం అనుమతించింది. అది ప్రజలందరికీ చెందిన ఆస్తి. అక్కడ ఎన్టీఆర్ కుటుంబంతో సహా ఏ ఒక్కరికి ప్రత్యేక హక్కులు ఉండవు. అక్కడికి ఎవరైనా వెళ్లి నివాళులు అర్పించవచ్చు. అక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం తప్పైతే అది కూడా అందరికీ వర్తిస్తుంది. కొంచెం సెన్సిటివ్ గా అనిపిస్తున్నా ఇది కఠోర వాస్తవం. ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించడంతో ఇప్పుడు చోటు చేసుకున్న పరిణామం మున్ముందు ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి. దివంగత ఎన్టీఆర్ కుటుంబంలో భాగమైన విస్తృత కుటుంబ సభ్యుల్లో హరికృష్ణ మరో కుమారుడైన కళ్యాణ్ రామ్ ఒక్కరే జూనియర్ ఎన్టీఆర్తో బహిరంగంగా కలిసిమెలిసి ఉంటున్నారు. కళ్యాణ్ రామ్ కూడా సినిమా హీరో కావడంతో ఇటు జూనియర్ ఎన్టీఆర్ అటు కళ్యాణ్ రామ్ పలు సినిమా ఫంక్షన్లలో ఒకే వేదికపై కలిసి ఉండటంతో పాటు ఒకరికి మరొకరు మద్దతుగా మాట్లాడుతుంటారు. ఎన్టీఆర్ కుటుంబంలోని మిగతా సభ్యులంతా అటు చంద్రబాబు నాయుడు, బాలకృష్ణలకు మద్దతుగా ఉండటమో లేదా ఎక్కడా బహిరంగ వ్యాఖ్యలు చేయకుండా ఉండటమో జరుగుతోంది.